రాజంపేట నియోజకవర్గ ప్రజలారా ధన్యవాదాలు. తమ్ముడు మేడాకు గిఫ్ట్ గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్. నా మామ ఆత్మశాంతి కలగాలని బరాబర్ గిఫ్ట్ ఇచ్చిన తమ్ముడికి. తమ్ముడు బాయ్ బాయ్ తమ్ముడు, తమ్ముడు మేడా బాయ్ బాయ్ తమ్ముడు, బాయ్ బాయ్ తమ్ముడు. సీట్ లేకుండా చేసినా కదా సిద్ధార్థ గౌడ్ అనేడు ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఈ డ్రైవర్ బిడ్డ కచ్చగడితే గుర్తుపెట్టుకో తమ్ముడు, కచ్చగడితే కక్ష పూనితే నేను చచ్చిపోయిన అవతలోని సంఖ నాకు ఇచ్చేస్తా. నేను చచ్చిపోయినా పర్లే, అవతల వాడిని కక్ష కట్టుంటా కదా సంఖ నాకు ఇచ్చేస్తా. దాంట్లో నువ్వే తమ్ముడు, నాకు దొరికిన నా బకరా నువ్వే, నాకు దొరికిన బకరా నువ్వే, నాకు దొరికిన ఎర్ర నువ్వే, ఆ జ్ఞానం నువ్వే, శాప నువ్వే, అన్నీ నువ్వే తమ్ముడు. మేడా ఎన్ని కేసులు పెట్టినావు మేడా, ఎంత ఇమ్మిచ్చి ఎంత హింసించినావు మేడా. కుటుంబం లేదా నాకు, భార్య పిల్లలు లేరా, సంసారం లేదా? నేను నీ ఏకట బతకాలనుకుంటా కదా మేడా. నువ్వేమో మేడావై మేడల మీద బతికితే బడుగు బలహీన వర్గాల బిడ్డ బిడ్డా రాజకీయ సమాధికి పేసినా కదా చెప్తూ ఇంకో వీడియో వస్తాను చూడు, బరాబర్ తొడగొట్టి మరీ చెప్పినా. ఓకే మేడా, బాయ్ బాయ్ మేడా. రాజంపేట నియోజకవర్గ ప్రజలారా సలాం చేస్తున్నా. తమ్ముడు మేడా, తమ్ముడు మేడా, తమ్ముడు మేడా, బిడ్డా బిడ్డా చూసావా, చూసావా బిడ్డా? ఇది సిద్ధార్థ గౌడ్ అంటే ఇట్లా వాడతాడు అస్త్రాలన్నీ. బిడ్డా ఏమన్నావు, ఏమన్నావు? బడుగు బలహీన వర్గాలు భూములు నాశనం చేసినావు, మామిడి చెట్లు నరికేసినావు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని మలమూత్ర విసర్జన చేసే దగ్గర పడేసినావు. ఈనాడు పేపర్ అంతా రాసి పెట్టిండ్రు, ఈనాడు పేపర్ అంతా మేడా మేసేశాడు. ఎస్ సిద్ధార్థ గౌడ్ చెప్పినాడు, బరాబర్ చెప్పినా. తర్వాత ఈ డ్రైవరే కదా, ఈ డ్రైవర్ గాడు, ఈ సిద్ధార్థ గౌడ్ అనే డ్రైవర్ కుటుంబీకుడు, బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక మీడియా సహోదరుడు, ఏం పేరు మస్తానంట, అతను నా దగ్గరకు వచ్చి నువ్వు సామాన్య వైఎస్ఆర్ కార్యకర్తవి, నువ్వు మేడా మల్లికార్జున్ రెడ్డికి టికెట్ రాకుండా చేసేంత మనగాడివా, అంత చేయగలుగుతావా? ఆయన దగ్గర కోట్లున్నాయి, వేల ఎకరాలున్నాయి, వందల వేల మంది బినామీలు ఉన్నారు, వేల లక్షల కోట్లున్నాయని చెప్పాడు. బిడ్డ, ఈ డ్రైవర్ బిడ్డ, ఈ డ్రైవర్ కార్మికుడు, ఈ బీసీ బిడ్డ, ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డ, తొడ తొడ ఇట్లా కొడుతున్నా బిడ్డ. టికెట్ రాయకుండా చేసినా కదా. నిన్న నిన్న ఎంత తారీఖున, నిన్న 8, 9, 7 3 రోజులు కోట్ల నువ్వు పెట్టిన దుర్మార్గం కేసులకు అరెస్ట్ వారెంట్ నా మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తే రీకాల్ చేసుకున్నా. రీకాల్ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కడప రాయచోటుకు వచ్చి కేసుల మీద రీకాల్, నువ్వు పెట్టిన అటెంప్ట్ మర్డర్ కేసు కొట్టేయడానికి, కొట్టేసేయడానికి నానా కాళ్ళు పట్టుకున్నా నేను. ఇంత హింసించావు కదా బిడ్డ, ఇదిరా ఇదిరా బిడ్డ కథ ఇట్లా ఉంటది. అస్త్రాలంటే ఇట్లా వాడతా బిడ్డ మేడా, ఇట్లా వాడతా అస్త్రం. నా ఇంటికి పంపించినావు కదా, ఎంతమంది పోలీసులు పంపించినావు? నా మామని సావుకు నా మామని చంపినావు. నీకు ఇంకేముంది బిడ్డ? చిప్పల చిప్పల తినిపిస్తా చిప్పల. ఈ రోజు వదిలేశాను అనుకుంటున్నావా? టికెట్ తోటి వదిలేశాను అనుకుంటున్నావా? రాజకీయ సమాధి కడతానని చెప్పిన మా మామ సమాధి మీద ఒట్టేసి మరీ చెప్పిన కడతా రాజకీయ సమాధిని. ఇది మొట్టమొదటి మెట్టెక్కినావు, ఫస్ట్ మెట్టెక్కినావు. చాలా ఉంది చేస్తున్నా, స్టెప్ బై స్టెప్ ఇటుక మీద ఇటుక పేరుస్తా వస్తున్నా. ఈ రోజు కట్టేసినట్టే ఇంకా చిన్న చిన్న మొత్తం ఇంటికి పరిమితం చేస్తా. మీ భార్య పిల్లలకు చెప్పినా నేను, అక్క చెల్లెమ్మకు చెప్పినా, నీ కుటుంబ సభ్యులందరూ చెప్పినా, నీకు ఇంటి పట్టు ఉండేందుకు మంచి మర్యాదలు చేస్తే ఇంటి పట్టునే ఉండు, మంచిగా చూసుకుందామని చెప్పిన. రాజంపేట నియోజకవర్గ ప్రజలారా, దుర్మార్గుణ్ణి పారదోలుతా ఉన్నాం. సంతోషంగా ఉండండి. మీ చెంతకొస్తున్నా, మీ బిడ్డనై వస్తున్నా, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటా, ఎత్తిన పిడికిలు నిలదీస్తూ ఉంటా. మన హక్కులు సాధించే వరకు ఎత్తిన పిడుకులు తిప్పకుండా ఉద్యమిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు మిత్రులారా, రాజంపేట నియోజకవర్గ ప్రజలారా. ఈ రోజు ప్రశాంతంగా నిద్రపోతా. తండ్రి ఏడుకొండలవాడా, బాగా చెప్పావు తండ్రి, ధన్యవాదాలు తండ్రి.